Good morning daddies, good morning. ఇప్పుడు మీకు నేను kbc coins ఎవరి దగ్గర ఎన్ని ఉన్నాయి అనేటువంటి వివరణ కోసం మీకు మెయిల్ పెట్టాను. ఆ మెయిల్లో మీ దగ్గర ఉన్నాయి ఒక్కసారి మాత్రమే పెట్టండి, ఒకే దాన్ని పదే పదే పెట్టొద్దు, ఒక్కసారే పెట్టండి. దాని ఆధారంగా నేను యూటిలిటీకి ఇది ఎలా తీసుకుంటే కేబీసీ కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటిది నేను నిర్ణయం తీసుకోవాలి. అంటే మన KIBHO వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయి, బయట ప్రపంచంలో కిబోకు సంబంధం లేకుండా ఎన్ని ఉన్నాయి అని తెలియాలంటే KIBHO వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ అన్నీ నాకు తెలియాలి. ఒకరు ఒకే కౌంట్ని అంటే ఒకే కాయిన్స్ని ఒకటి కంటే ఎక్కువసార్లు పెడితే వాళ్ళవి పరిగణలో తీసుకొను యూటిలిటీ వాడుకోవడంలో ఓ 1 ఇయర్ తర్వాతే అది వాడతాను. ఎందుకంటే నాకు హెవీ లోడ్ ఉంది, నాకు హెవీ స్ట్రెస్ ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు మళ్ళీ మళ్ళీ పెట్టేస్తాను, మళ్ళీ మళ్ళీ పెట్టేస్తాను అంటే ఏమి ఉండదు. అలా వచ్చిన దాన్ని వెనక్కి పెట్టేస్తాను ఆ తర్వాత. కాబట్టి మీ దగ్గర ఎంత ఉన్నాయో అవన్నీ పెట్టండి. ఎవరెవరి దగ్గర ఎన్ని కాయిన్స్ కొన్నారో, స్టేకింగ్లో పెట్టిన కాయిన్స్ కూడా కొన్నట్టుగానే పెట్టండి. లేదు స్టేకింగ్లో ఇన్ని పెట్టండి పెట్టండి, స్టేకింగ్లో ఇన్ని పెట్టామనేది అక్కడ మీరు చేసి పెట్టేయండి. ఇన్ని కాయిన్స్ ఉన్నాయని ఆ మొత్తం కాయిన్స్ నాకు వచ్చేస్తే నేనేం చేయాలో, ఎలా చేస్తే మనం అనుకునే విధంగా వీళ్ళందరికీ న్యాయం చేయగలమో నేను ఆలోచిస్తాను. అర్జెంటుగా అవి పెట్టండి. Good morning. పైన నేను ఇచ్చిన దానికి మీరు పెట్టండి. మీలో కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఎన్ని కాయిన్స్ ఉన్నాయో మీకు తెలియదా, మీ దగ్గర లెక్క ఉంటుంది కదా అనుకోవచ్చు. బిట్మార్ట్లో ఎన్ని కాయిన్స్, ఎవరు ఎన్ని కాయిన్స్ కొన్నారో నాకు తెలియదు. ఎందుకంటే బిట్మార్ట్ ఆపరేషన్ నాది కాదు. ఒకటి, ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళకి నేను ప్రత్యేకంగా ఏదైనా చేయాలనుకుంటున్నాను. నా లెక్క తేలిపోయిన తర్వాత ఇప్పుడు ఎన్ని వచ్చాయో తెలిపోతే నేను ప్రత్యేకంగా వాళ్ళకి ఏం చేయగలనండి. అంతేగాని వాళ్ళు కిబోలు కాదు, KIBHO కాకుండా బయట కొన్నారు అనుకుందాం. ఆ బయట కొన్న వాళ్ళ గురించి నేను ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు.
కిబోలో వాళ్ళు కొన్న వాళ్ళ గురించి నేను ఆలోచించాలా, వాళ్ళ లెక్క నాకు తెలుస్తుంది. దాంతోపాటు మీ అశోక్ నంబర్ కూడా పెట్టండి, పర్లేదు. సాయంత్రం 5 గంటల లోపు అని చెప్పాను, 5 గంటలు కాదు, రేపు 5 లోపు పెట్టండి అన్నీ. ఇప్పుడు ఒక రోజు ఎక్కువ తీసుకుందాం, రేపు 5 లోపు పెట్టండి. దీనికోసం మళ్ళీ రకరకాలుగా మాత్రం దీన్ని తీసుకెళ్ళకండి. ఇన్నాళ్ళు ఇలా జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, అవి ఏం మాట్లాడకండి. ఎందుకంటే చేస్తున్నప్పుడు దాని గురించి మాట్లాడకూడదు. ఇప్పుడు నేను చేస్తున్న పనికి చాలామంది, చాలా అంటే చాలా అంటే చాలామంది చాలా కరెక్ట్గా ఇప్పుడు నడుస్తుంది డాడీ, మీరు అలాగే చేయండి, అలాగే చేయండి, అలాగే చేద్దాం అనేసి సపోర్ట్ చేస్తున్నారు. మీకు ఇష్టం లేదు ఏ బ్యాడ్ కామెంట్ కానీ ఏది చేయకండి. మీ కాయిన్స్ పెట్టకుండా వదిలేయండి. వాటిని నేను యూటిలిటీలో తీసుకోకుండా నేను ఉంటాను. మీరు యూటిలిటీలో పెట్టాల్సిన అవసరం మీకు ఉండదు. చేస్తున్నోడిని ఇలాగా అలాగాని మాట్లాడకండి. మీరేం చేస్తున్నారో మీరు చూసుకోండి. మనం మాటలు చెప్పడం చాలా సింపుల్ డాడీస్, చేయాలి కదా. నా ఇంట్లో నేను ఎన్ని సమస్యలు తీర్చాను అని నన్ను నేను తలుసుకుంటే నాకు అర్థమైపోద్ది నేను అంత మొనగాడను. నా సర్కిల్లో ఉన్న వాళ్ళ దగ్గర నా తాలూకు లైబిలిటీస్ నేను ఎన్ని చేశానని నేను అంటే కిలపర్తి వెంకట్రావు అని నేను నాకు అర్థమైపోద్ది అదంతా. ఎదుటోడు గురించి చెప్పే ముందు నన్ను నేను చూసుకోవాలా. కాబట్టి సక్రమంగా వెళ్తున్న దాన్ని గజిబిజి చేయకండి. ఇది మనకి చేసే లోపుని యూటిలిటీ అన్ని లోపుని చాలా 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 విషయాలు అన్నీ క్లియర్ చేసుకొని ముందుకెళ్తున్నాం. దీన్ని రకరకాలుగా ఫోల్స్ పెట్టి ఇది పెట్టి అది పెట్టి ఏమీ చేయకండి. ఫోల్ ఏంటి ఫోలు? ఓ 1000 మంది ఉన్నో ఫోల్ పెడతారు, లేదా 2000 మంది ఉన్నో ఫోల్ పెడతారు. దాంతో ఏం తెలిపోద్ది మీకు? కొనుక్కున్నాడు ఆ 1000 మంది కాదు. పోల్ని మీకు అనుకూలంగా చెప్పిన వాళ్ళు ఎవరు? కాయిన్స్ ఉన్నాయో లేదో, kbc coins ఉన్నాయో లేదో, ఆ పోల్ కాబట్టి ఏదో ఒకటి చెప్పేస్తాడు. అది పరిగణలోకి తీసుకోవద్దు. ఎందుకంటే నేను చెప్పే ప్రతిదాని మీద పోల్ పెట్టడం మీకు అలవాటు. ఇందులో ఒకరు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకో సరదా పెట్టేస్తారు, సరే పెట్టుకోండి. కానీ ఈ విషయంలో నీకు ఈ పోల్ పెట్టిన ఒకళ్ళు పోల్ పెట్టుంటే పోలు పెట్టిన వాళ్ళకి ఓటేసిన వాడి దగ్గర బీసీటీ ఉందా ఎవరో తెలుసుది? కామన్గా ఒక రాయి విసిరేస్తాడు. దానివల్ల మనకు అనుకుని జరగదు. ప్లీజ్ అవి ఏం ఆలోచించుకొని మీరు చేయండి. నేను చాలా విషయాలు మాట్లాడాల్సి ఉంది ఇంకా. Thank you. Good morning. ఇప్పుడు మరికొన్ని డౌట్స్ వస్తున్నాయి. అవి నన్ను నాకు పంపించగలిగిన వాళ్ళు, నాతో పరిచయం ఉన్న వాళ్ళు నాకు చెప్తున్నారు, వాళ్ళకి చెప్తున్నట్టు వాళ్ళు నాకు చెప్తున్నారు, తప్పులేదు. ఇది మనకు సమాచారం చేరడం ఇంపార్టెంట్ కాబట్టి పర్లేదు. అయితే నాకు చాలా అకౌంట్లు ఉన్నాయి, ఒకే ఫోన్ నెంబర్ మీద చేసామని ఒకరు, లేదు చాలా మందికి నేను చెప్పాలి అది ఉన్నాయి కదా అలానే నేనే ఆపరేట్ చేస్తున్నాను కొంతమంది, టైం తక్కువ ఉంది కొంతమంది, ఇలాగ వస్తున్నాయి. దీనికి ఒక వివరణ జాగ్రత్త వినండి. ఇంకోటి కన్ఫ్యూజ్ అవుతున్నాము, ఇదేంటిది ఇలా రకరకాల అడిగారట. నేను చెప్పేది ఏంటంటే రేపటి వరకు టైం తీసుకుని పర్లేదు, నాకు 12 లోపు ఇది ఈ కాయిన్స్ కూడా ఏం చేయగలను అని తెలుసుకోవడం కోసం మాత్రమే. నేను చేసే ప్రాజెక్టులకి, నేను చేసే ప్లాన్స్కి ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత ఇబ్బంది పెడుతున్నారో, ఎంత నరకం పెడుతున్నారో మన కిబో కమ్యూనిటీలోనే కొంతమందితో నేను మాట్లాడుతున్నాను, ప్రాబ్లమ్స్ అన్నీ మాట్లాడుతున్నాను. నాకు బాగా ఆప్తులైన, అంటే నన్ను అర్థం చేసుకునేటువంటి వాళ్ళందరూ, మీరు అందరూ ఆప్తులే, అర్థం చేసుకున్న వాళ్ళు ఇంకా ఆప్తులు. డాడీ ఓపు పట్టండి, మంచి జరగాలని పడుతున్నారు, కొంచెం ఓపు పడితే అన్నీ సక్రమంగా అయిపోతాయని సంతోషం. దీని తర్వాత ఒకే నెంబర్ మీద 100 అకౌంట్లు చేయొచ్చు, 1000 అకౌంట్లు చేయొచ్చు, వాళ్ళతో మనకు సంబంధం లేదు. కేబీసీ మీరు కొంటే కేబీసీకి మన ఎస్వి అకౌంట్లకి సంబంధం లేదు కదా. కేబీసీ కొంటే అది మీ ట్రస్ట్ వ్యాలెట్లోనే ఉంటుంది, లేదా బిట్మార్ట్లో ఉంటుంది. బిట్మార్ట్ ఎలాగూ నేను చూడట్లేదు కాబట్టి అది నాకు తెలియదు. అయితే బిట్మార్ట్లో ఎన్ని ఉన్నాయనేది స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసుకొని మీరు ఇవ్వచ్చు కుదిరితే, లేదు అవి విత్డ్రా పెట్టేసుకోండి మీ అకౌంట్లోకి, తర్వాత మళ్ళీ బిట్మార్ట్కి పట్టుకెళ్ళి అమ్మొచ్చు. మీరు వెనక్కి తెచ్చుకోవచ్చు కదా కాయిన్స్, పెట్టేసుకోండి. మీరు పెడుతున్నప్పుడు మీ ఎస్వి అకౌంట్ నెంబర్ కూడా పెట్టండి, అంటే అటు కిబో అనేది మనకు అర్థమవుతుంది. అంతేగాని కిబో అకౌంట్లో కానీ మీ ఎస్వి అకౌంట్లో కానీ కేబీసీ ఉండదు. ఓన్లీ బీసీటీ వద్దు, కిబో కాయిన్స్ కూడా వద్దు, కేబీసీ. ఇప్పుడు మనం ఇంటర్నేషనల్లో బిట్మార్ట్లో లాంటి వాటిలో ఎక్కడైతే మనం అమ్ముతున్నామో ఆ కాయిన్స్, దానికోసం ఇన్ని అకౌంట్లు ఉన్నాయని అనవసరం లేదు. కాబట్టి ఇది గమనించండి. తర్వాత మీకు ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టండి. ఎంతమందికి ఉన్నారో, ఇంట్లో నలుగురు ఉంటే నలుగురి విడివిడిగా పెట్టండి, పర్లేదు. జాగ్రత్తగా చూసి పెట్టండి, మంచి కోసం కాబట్టి. ఇంక తర్వాత ఎన్ని చెప్తారు ఏటి ఎన్ని అని అనుకోవచ్చు మీరు. అన్ని చేస్తే నవ్వదు.
ఓ చిన్నది గవర్నమెంట్ పథకాలకు కావచ్చు, ఆధార్ కార్డులు కావచ్చు, ఇలాగ చేసినప్పుడు అప్డేట్ అప్డేట్ అనేసి ఎన్నో విషయాలను అడిగినవి అడుగుతుంటాం, మనం పెడుతుంటాం. ఎందుకంటే ఒక డేటాను క్లియర్ చేయాలని వచ్చినప్పుడు అది చేస్తూ ఉండాలి. ఒక అనాలిసిస్ తెలియాలన్నప్పుడు అది చేస్తూ ఉండాలి. నేను కేబీసీ గురించి మాత్రమే అడిగాను, KIBHO కాదు, బీసీటీ కాదు. ఇది అర్థం చేసుకొని జాగ్రత్తగా చేయండి. కంగారు పడి చేసేయాల్సిన పని కాదు, జాగ్రత్త చేయండి. నేను ఎందుకు అడిగానో మీకు చెప్పాను. కేబీసీని యూటిలిటీలో తీసుకోవడం ఎలా, కిబోలో ఉన్న వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయి, ఇంతే నేను కోరుకున్నది. కాబట్టి 2 సంవత్సరాలు పైన మీరు ఓపిక పెట్టారు. మరికొన్ని రోజుల్లో ఒక్కొక్కటి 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 క్లియర్ అవుతాయి. మళ్ళీ యాజ్ it ఈజ్గా నడుస్తుంది. పని చేసుకోవాలనుకున్న వాళ్ళకి, అమ్ముకోవాలనుకున్న వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు నాకున్న ఇబ్బందులు, నేను పడుతున్న స్ట్రెస్కి నన్ను ఇబ్బంది పెడుతున్న వాళ్ళ నుంచి నేను ఇప్పుడు క్లియర్ అయిపోయి ఏం జరిగితే ఇంత కమ్యూనిటీకి ఏమవుతుందనే భయం. కాబట్టి అవన్నీ భరిస్తున్నాను. Thank you, thank you, thank you.